రహదారి 44పై రోడ్డు ప్రమాదం. ఆగి ఉన్న డీసీఎంను గుద్దిన టాటా కారు. ఆగి ఉన్న డీసీఎం గుద్దుకున్న Tata car, car number TS 09 FS 5606. Gadwal నుండి హైదరాబాద్ వెళ్తుండగా భూత్పూర్ దాటిన తర్వాత రోడ్డు పైన అర్ధరాత్రి ఆగిపోయిన డీసీఎం రెండు వరుసల్లో ప్రయాణం చేస్తుండగా ఆగిపోయిన డీసీఎంని చూడకుండా వెళ్ళి గుద్దేసిన కారు డ్రైవర్. జాతీయ రహదారి 44 మీద ఆగి ఉన్న డీసీఎంను గుద్దిన టాటా కార్, రక్తమోడుతున్న రహదారులు. జాతీయ రహదారిపై సూచికలు ఏర్పాటు చేయని ఎన్హెచ్ పెట్రోలింగ్ పోలీసులు తప్పిన.
సాయిబాబా.
ఓకే, ఏ ఊరు సార్?
హైదరాబాద్.
ఓకే, ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుంది సార్?
గద్వాల నుండి.
ఓకే, ఇది ఆగిందా లారీ రన్నింగ్లో ఉండిందా సార్?
ఇది ఆగింది. అటు సైడ్ లారీలు వెళ్తున్నాయి.
ఓకే,
నేను ఈ లైన్ క్లియర్ ఉంది అనుకున్నా, ఇంతసారి చూడలేదు దీన్ని.
ఓకే.
ఇది కనిపించలేదు కూడా, ఇక్కడ మొత్తం వరికింది కదా.
లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే మీకు ప్రమాదం జరిగింది. మీరు క్వాలిటీ కారు వాడడం వల్ల
మళ్ళీ సేఫ్టీ అయిపోయింది. మన టాటా కార్ సేఫ్ చేసి
అదృష్టవంతులు. ఇవాళ రేపు అందరి తన కారు ఉంటుంది. కారు ఉండగానే సరిపోదుల్లా, ప్రమాదం జరిగినప్పుడు అది మన పానాల నిలబెడుతుందా లేదా అన్నట్లు ఉండాలి. ఇప్పుడు టాటా కారు క్వాలిటీ చూసిన తర్వాత అబ్బో అని నోరు ఎల్లబెట్టాల్సిందే. చూస్తున్నారు కదా, ఇంత పెద్దగా గట్టిగా గుద్దుకున్న ఎయిర్ బ్యాగులు ఓపెన్ అయ్యి కారు ముందల తుక్తుకైనా నడిపిస్తున్న ఓనర్కు పక్కలు ఉన్న వాళ్ళ భార్యకు కూడా ఏమి జరగలేదు, పానాలతో ఇలా బయటకు పడ్డారు. ఇంకా చిన్న చిన్న గాయాలైతే అయినాయి. కానీ కారు కొనేటప్పుడు కూడా సేఫ్టీ ఉందా లేదా, దానికి 5 స్టార్ రేటింగ్ ఉందా లేదా చూడాలి. టాటా కార్ దెబ్బ చూసిర్రు కదా, అంత పెద్ద ఇనుపదానికి గుద్దుకున్నా కూడా లారీ చొచ్చుకొచ్చి డ్రైవర్ సీట్ కవర్ చేసేసినా కూడా ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయ్యి డ్రైవర్ అన్న సేఫ్గా బయటపడ్డాడు. మంచి కారు కొనుక్కోవాలి, కొనుక్కుంటే గిట్లంగా.
Saibaba.
Okay, ఏ ఊరు సార్?
హైదరాబాద్.
ఓకే, ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుంది సార్?
గద్వాల నుండి.
ఓకే, అయితే ఆగిందా లారీ రన్నింగ్లో ఉండిందా సార్?
ఇది ఆగింది. అటు సైడ్ లారీలు వెళ్తున్నాయి.
ఓకే,
నేను ఈ లైన్ క్లియర్ ఉంది అనుకున్నా, ఉందనుకున్నా, ఇంకోసారి చూడలేదు దీన్ని.
ఓకే.
ఇది కనిపించలే కూడా, ఇక్కడ మొత్తం వరికింది కదా.
లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే మీకు ప్రమాదం జరిగింది. సో మీరు క్వాలిటీ కారు వాడడం వల్ల
మళ్ళీ సేఫ్టీ అయిపోయింది. మా టాటా కార్ సేవ్ చేసింది.
అదృష్టవంతులు.